నమస్తే, నేను మీ సతీష్. గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో మద్యం పెద్ద ఎత్తున మద్యంలో కుంభకోణం జరిగింది అనేటువంటి ఆరోపణలు పెద్ద ఎత్తున వస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు ప్రభుత్వం కూడా దానిపైన సిట్ని ఏర్పాటు చేయడం, మరి సిట్ కూడా దర్యాప్తు ప్రారంభించినటువంటి క్రమంలో తాడేపల్లిలో మద్యం కుంభకోణం కేసు అనేటువంటిది ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది అనేటువంటి ఒక వార్త కూడా ప్రచారంలో ఉంది. మరి ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది, అసలు దీనిపైన పూర్తి సమాచారం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ముఖ్యంగా మద్యం కుంభకోణం అనేటువంటిది ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ముఖ్యంగా తాడేపల్లి ప్యాలెస్ని కూడా కుదిపేస్తుంది. ఈ రోజున విజయసాయిరెడ్డి లాంటి వ్యక్తులు కూడా పార్టీ నుంచి బయటకి రావడానికి ఈ కుంభకోణమే కారణం అనేటువంటి వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అసలు దీనిపైన మీ అబ్జర్వేషన్స్?
ఇప్పుడు యాక్చువల్గా మద్యం కుంభకోణం అనేటువంటి దాన్ని చాలా సీరియస్గా తీసుకున్న ప్రభుత్వం. అంటే మనకి వీళ్ళు ఇంకా లోపలే లేటరా అనుకుంటున్నాం మనం. దానికి సంబంధించి దర్యాప్తు జరిగింది. అసలు వీళ్ళు ఎంత కొల్లగొట్టేశారు అనేటువంటిది ర్యాన్సమ్ చూసుకున్నారు ర్యాండమ్గా. మీరు గమనించండి, ప్రభుత్వం వచ్చి 8 నెలలు అయింది. మద్యం పాలసీ మన అక్టోబర్లో ఫైనలైజ్ చేశారు. అంటే జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ 4 నెలల్లో ఆ అమ్మకాలు చూశారు జాగ్రత్తగా. మీరు వాళ్ళు కూడా ఎందుకైనా మంచిదని మేము ఉన్నప్పుడు ఎంత అమ్మింది, వాళ్ళు వచ్చిన తర్వాత మద్యం ఏర్లే పారుతుంది అన్నట్టు చెప్తున్నారు. వాళ్ళు కాదు, వాళ్ళు అమ్మిందంతా చూపించలేదు, వీళ్ళు అమ్మింది అమ్మినట్టు చూపించారు, అంతే తేడా. దాని ద్వారా వెనకాల ఎంత అమ్మారు అనేటువంటి ఒక అంచనా వచ్చారు వాళ్ళు. దాని మీద వాళ్ళకి సోలార్ లాంటి ప్రశ్నలు వేసి మొత్తం బొమ్మలు లాగేశారు బయటికి. వాళ్ళ దర్యాప్తులో తేలింది ఏంటంటే ఎవరు దీని వెనకాల ఉన్నాడో, ఎవరు ఎంత దొబ్బేశారు, ఎవరు దీనికి మూలకారకులు అని మొత్తం వచ్చింది బొమ్మ. మన విజయసాయిరెడ్డిని తీసుకెళ్ళినప్పుడు మనకు బయటకు వచ్చి చెప్పింది వేరే, కానీ లోపల మొత్తం చెప్పేశాడు. ఎక్కడెక్కడ ఏ గోను సంచులు ఎంత దాశారో కూడా చెప్పేశాడు. ఇది అతను ఈ మధ్యకాలంలో లోపల ఉన్న అక్కసును కూడా కక్కుకున్నాడు వాళ్ళ మీద, ముద్ద పెట్టుకుని ఉన్నాడు ఇన్నాళ్ళు. జగన్మోహన్ రెడ్డి 4 ఏళ్ళ నుంచి నన్ను పట్టించుకోవట్లేదు అన్న బాధ, అది పెద్ద కోటరీ. అంటే అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డిని కాపాడుతాను చూశాడు. ఏంటి అది చాలా మంచోడు, వీళ్ళే దొంగ వాళ్ళు అన్నట్టు. అసలు తిరంగా ఉంటే అలా అడ్డుకుంటే, ఇప్పుడు రాజు తలుచుకుంటే దెబ్బలు కొద్దిగా. ఇప్పుడు వీళ్ళు ఏమన్నా అడ్డుకుంటారు, ఏ వదులు అంటారు కదా. ఇప్పుడు మనకి తెలిసిన లీడరు మన పోలీసులు ఆపేస్తున్నారు ఇంకో, ఏ ఆయన రాని అంటారు కదా. అలాగే రప్పించుకోవచ్చు, అతనే రప్పించుకోవచ్చు, అతనే దూరం పెట్టాడు. అది కొంచెం అసంతృప్తి ఉంది. నేను ఎంత కష్టపడ్డానో, సర్వ సైన్యాధ్యక్షుడిగా పనిచేసిన అన్ని రకాల నీచ పని, కృష్ణ మానవుడు చేయలేని పనులు, భాష అన్ని మాట్లాడాను, అన్ని చేశాను, నీకోసం దొంగతనాలు చేశాను, సహనిందితుడిగా ఉన్నాను, నీతో పాటు జైల్లో ఉన్నాను, పచ్చబద్దాలు మాట్లాడాను, చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు అవాండాలు అపవాదులు వేసాను, ఇవన్నీ చేసినా కానీ నువ్వు నాకు ఇచ్చిన బహుమతి ఇదే అన్న బాధ సహజంగానే ఉంటుంది. తోడు దొంగలకే బాధ వస్తుంది. నీతో పాటు నేను చేశాను కదా దొంగతనం, నువ్వు ఒకడైతే తినేస్తావు బాబు అనుకుంటాడు కదా, పైగా పక్కన ఇట్టేస్తే ఇంకా కోపం వస్తుంది. సరే, అతను రావటం రావటం ఈయన పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి తర్వాత స్థానం నేరంలో నిందితుడిగా రెండో స్థానం పొందాడు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికార పీఠానికి దగ్గరగా నెంబర్ 2 స్థానం పొందలేకపోయాడు, వాళ్ళు ఇవ్వలేదు. ఇతన్ని ఒక ప్రాంతాన్ని పరిమితం చేయండి, వాడు బాగున్నారు ఫస్ట్ ఉత్తరాంధ్రకి, అక్కడ కూడా నిలబడినవ్వలేదు. అక్కడ నుంచి మళ్ళీ మెల్లమెల్లగా అధికారాలు కత్తిరించేశారు. ఆ ఉన్న సమయంలోనే అతను కొంత నొక్కాల్సింది నొక్కాడు, కొన్ని భూములు లాక్కున్నాడు, ఎన్ని చేశాడు. అప్పుడు సాధారణంగా ఏం చేయడు, అతను నొక్కాడు, నొక్కిందంతా మనకే పంపించాలని కోరుకుంటుంది ఎవరికి, జగన్మోహన్ రెడ్డికి. ఈయన అందరూ కొంచెం పక్క పెట్టుకుంటూ మొదలెట్టాడు. ఆ పక్క పెట్టుకునేటప్పుడు అది చెప్పేస్తారు కదా, వెళ్ళి ఆ వంకెట్టి మొత్తాన్ని తోస్తారు బయటకు. ఒకసారి కారులోంచి కూడా ఎక్కనివ్వలేదు చూడండి మీరు, ఆ గ్యాస్ లీకేజ్ అప్పుడు అంటే స్టార్టింగ్లోనే అప్పటి నుంచి రగులుతున్నాడు ఇతను.
అవును.
చాలా వేషాలు వేయడు. ఆ గ్యాస్ లీకేజ్ ఏరియా అక్కడ కలిపి పడుకున్నాడు. చంద్రబాబు గారిని మోతాదు మించి శృతి మించి తిట్టాడు. రకరకాల ట్వీట్లు చేసేవాడు రఘురామకృష్ణరాజు గారిని, లేకపోతే చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, ఆఖరి పురంధరేశ్వరి గారిని నోటికి వచ్చినట్టు మాట్లాడి ఇష్టమైన వ్యవహారం చేశాడు చాలా దారుణంగా. ఇవన్నీ చేసినా కానీ అతని కళల ఆనందం ఇతను కనపడలేదు. ఇక వదలాలనుకున్నాడు. ఎంత చేసినా అక్కరకరాని చుట్టము అన్నట్టుగా ఈయనకి ఓహో ఇదేదో మనకు తేడాగా ఉంది, అక్కరకరాని చుట్టము రణమున పారని గుర్రము మొక్కిన వరమీయని వేలుపును గక్కున విడమంగ వలివి కదరా సుమతి అన్నట్టుగా ఈయన వదిలేయాలరా బాబు అనుకున్నాడు. అది తారకరత్న మరణం దగ్గర నుంచి కొంచెం చంద్రబాబు గారిని పోనుకుంటూ మొదలెట్టాడు. తర్వాత మళ్ళీ అతనికి అనుమానం వచ్చి అతను పైకి పంపేయకుండా ఈయనని వ్యతిరేకిస్తా మాట్లాడాడు. అలాగలాగా ఆ బాండింగ్ ఉంది. బహుశా అక్కడి నుంచి అప్రూవర్గా మారిపోవటానికి ట్రై చేయటం అన్నీ చేశాడు. బహుశా ఇప్పుడు ఇంకా అప్రూవర్గా మారిపోతాను అన్నట్టుగా ఏదో ఫైనల్గా వచ్చుంటాడు. ఇంకా ఓపెన్గా డైరెక్ట్గా చెప్పేశాడు. కానీ అతనికి థ్రెట్ ఉంటుంది, పైకి పంపించేస్తానికి ఛాన్స్ ఉంటుంది. దాని నుంచి అతనికి రక్షణ ఇవ్వాలి, అతను స్వీయ రక్షణ ఏర్పాటు చేసుకోవాలి, లేదా ప్రభుత్వం కూడా రక్షణ కల్పించాలి. ఎందుకంటే టపాలు మళ్ళీ లేపేస్తారు అలాగండి. ఇప్పుడు చెరుకు మొక్కిసినట్టు ఇచ్చేస్తున్నారు వాళ్ళు, ఏంటండి అరటికాయలు కొట్టినట్టు కొట్టేస్తున్నారు అంతే మనిషిని. అది చాలా ప్రమాదం అతనికి. ఏమైనా విజయసాయి రెడ్డి వాళ్ళ దొంగల ముఠాలో కూడా బయటకు వచ్చి చెప్పడం అన్నప్పుడు దానికి నమ్మకం కలుగుతుంది. మళ్ళీ వాళ్ళు ఎన్ని మాట్లాడినా వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి మాట్లాడారు అనుకుంటారు, ఆ పార్టీ వాళ్ళు మాట్లాడినా అలాగ అనుకుంటారు. ఈ విజయసాయి రెడ్డి వచ్చి ఎలా దెబ్బేము, తాళం ఎలా తీసేము ఇవన్నీ చెప్పాడు అనుకోండి, పోలీసులు రీకన్స్ట్రక్ట్ చేస్తూ ఉంటారు కదా దొంగతనాలు చేసినప్పుడు. అలాగా లిక్కర్ ఎంత వచ్చేది, ఇంటికాడ ఎంత వండేసేవారు, ఇదే లిక్కర్ మన సీసాలో పోసి అమ్మేసేవాళ్ళు, ఒకసారి ఉత్తి నీళ్ళలో పోసేసేవాళ్ళు, అందరికీ ఏదో డ్రగ్స్ కలిపేసి ఇలాంటివన్నీ చెప్పేయాలి. అతను చెప్పేసి ఉంటాడు మొత్తం అంతా. కాబట్టి అతను థ్రెట్ ఉంది. నేను అనుకోవడం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు బిగిసిందండి. అతన్ని దర్యాప్తు సంస్థలైన ఈడీ, సిబిఐ న్యాయస్థానాల్లో దోషిగా నిలబెట్టినా కానీ అతని విచారణ సత్వరం జరగట్లేదు, విచారణకు హాజరవ్వట్లేదు, బెయిల్ మీద తిరుగుతున్నాడు, కోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తున్నాడు. అతను ఏమీ చేయలేపారు. ఆ కేసుల్లో 16 నెలలు జైల్లో ఉండి బెయిల్ మీద వచ్చిన కేసులో బెయిల్ రద్దు చేయడానికి ఎన్నో అవకాశాలు వచ్చినా బెయిల్ రద్దు అవ్వలేదు. ఆ దర్యాప్తు సంస్థలు గట్టిగా డిమాండ్ చేయలేదు. దానికి తోడు బాబాయ్ మర్డర్ కేసులో కూడా దర్యాప్తు సంస్థ సిబిఐ కూడా చూసి చూడనట్టుగానే వ్యవహరిస్తున్న అనుమానం కలిగేలాగా, అపోహలు కలిగేలాగా, అన్ని వ్యవస్థల మీద అపోహలు అనుమానాలు కలిగేలా ఉంది. కానీ ఈ లిక్కర్ కేసులో 100 గొడ్లు తిన్న రాబందో గాలివానికి పడిపోయినట్టు, సప్త సముద్రాలు ఇది మురికాల్లో పడి చచ్చిపోయినట్టు, ఈ లిక్కర్ స్కామ్ అనేటువంటిది 5 కోట్లు, 100 కోట్లు, 150 కోట్లు ఢిల్లీలాగా కాదండి, 50,000 కోట్లు పైమాట. ఇది ప్రపంచంలో అతిపెద్ద స్కామ్ మద్యానికి సంబంధించి. ఈ దేశంలోనే విభ్రాంతికరమైన, దిగ్భ్రాంతికరమైన షాకింగ్ స్కామ్ ఇది. కాబట్టి ఈ కేసులో ఇతన్ని హరిహర బ్రహ్మరుద్రాదులు కూడా కాపాడలేరు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వస్తే కూడా ఈయన కాపాడలేరు. మీకు నేను ఒక సంచలనమైన షాకింగ్ న్యూస్ చెప్తున్నాను వినండి. ఉగాది పండుగ 30 తారీఖు అవాళ కానీ, అంతకుముందు వారంలో కానీ, తర్వాత వారంలో కానీ ఇతను ఖచ్చితంగా లోపలికి వెళ్ళే పరిస్థితులు కనపడుతున్నాయి. అంటే ఆ ప్రిడిక్షన్ నాది, నేను అంచనా వేస్తాను. ఆ టైంకి ఇది సెట్ అవుద్ది, ఇతను ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ చేస్తారు, ఇతను లోపల పంపిస్తారని నేను అనుకుంటున్నాను. అయితే వేణుస్వామిలా కాదు కానీ మామూలుగా ఈ మధ్యకాలంలో నేను వీడికి ఎన్ని సీట్లు వస్తాయంటేనో లేకపోతే రేపు ఎలా జరగవచ్చు అంటే ఏటో కానీ అలాగ అయిపోతుంది. ఇది కూడా అలా జరుగుద్దని అనుకుంటున్నాను
అంటే ప్రధానంగా ఈ మధ్యకాలం వినిపిస్తున్నటువంటి వాదన, విజయసాయి రెడ్డి YCP లోంచి బయటకు రావడానికి కూడా ఈ మద్యం కుంభకోణమే ప్రధానమైనటువంటి కారణం.
ఖచ్చితంగానే. ఎందుకంటే ఇదంతా నేను ఏదో చేసుకుంటాడు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, అలాగే కసక్క నరికేసి ఆ చాకుని అలా గుడ్డ తుడిచేసి చేతులు కడిగేసుకుని నువ్వు చేశానని చెప్పరా అంటారు. అలాగే ఇప్పుడు కార్ యాక్సిడెంట్ చేసి డ్రైవర్ని పెట్టేస్తారు కదా, నువ్వు లొంగిపోంటారు కదా, అలాగే అన్నారు. అలవాటు అది. ఇప్పుడు ఫ్యాక్షన్ మర్డర్లు చేసినట్టు వాళ్ళకి అలవాటు అండి. మూడో సాపరం ఏంటి, ఎవరో ఒకరు లేపేస్తారు. వీళ్ళే లేపేశారని ఆ చచ్చిపోయినోడికి తెలుసు, చచ్చిపోయిన బంధువులకి తెలుసు, ఆ ఊళ్ళో వాళ్ళకి తెలుసు, చూసిన వాళ్ళకి తెలుసు. కానీ ఏం చేస్తారు, ఎవడో వెళ్ళి లొంగిపోతాడు. ఇప్పుడు పటేల్ రవీంద్ర గారు నేనే చంపానని చెప్పి వచ్చాడు మధ్యసీను అలాగనమాట. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారిని ఇక్కడ వెరైటీ ఏంటంటే ఆ స్ట్రాటజీ మార్చారు. చంపిన వాళ్ళు వాళ్ళే, చంపిందని ఒప్పుకున్న వాళ్ళు వాళ్ళే, మేమే చంపామంటున్నారు. కానీ చంపించినోడు ఎవరు ఇక్కడ అక్కడ హైడ్ చేయడానికి వాళ్ళందరినీ పంపిస్తున్నారు. పూలమంటారు సాక్షులు కట్టినోడు, కట్లు కట్టినోడు, వాళ్ళు పంపుతున్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు తెలియదు కానీ వెళ్ళిపోతున్నారు, అంతర్ధానం అయిపోతున్నారు సాక్షులు. అది కూడా అనుమానాస్పదమే. దాంట్లో కూడా ఈయన ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ఈ అన్నాటిలో మీరు నేను ఎవడు చెప్పమని చెప్పాడు కదా, అవినాష్ రెడ్డి దగ్గర నుంచి ఫోన్ వచ్చిందని, ఇలాంటివన్నీ మొత్తం చెప్పేసాడండి అతను. ఆయన మీద చేసుకోమని ఇదేట్రా బాబు నన్ను ఇరికిచ్చిలా ఉన్నాడని ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి ఎలాగా దగ్గర తీయట్లేదు, ఎలాగా దూరం అయిపోయాడు. ఇంకా అటువంటి అప్పుడు ఉంటే ఏటి పోతే ఏటి, ఉంటే జైల్లో ఉంటా లేకపోతే పైకి పోతే ఏమన్నా అవనా, జీవితం అంతా అయిపోయింది కదా, అనుభవించాల్సిందంతా అనుభవించాడు, ఇంకేం కావాలి? అంత నేరం చేసి కూడా నాలుగు జైల్లో ఉండి కూడా బ్రహ్మాండంగా అనిపించాడు, ఇంకేం కావాలి? అశోక్ గజపతి రాజు గారు అటువంటి ఆయన వంక చూడటానికి భయపడే వాళ్ళు ఆయన ఎంత వేధించి తినేశారు. ఆ పాపాలను వదలవండి. ఈయన అప్రూవర్గా మారినా, పశ్చాత్తాపం చెందిన, పరివర్తన చెందిన, అతను చేసిన తప్పులు పాపాలు శాపాలు వెంటాడితే అతను ఈ పాప పరిహారార్థం ఈ కన్ఫెషన్ చేసుకుని అప్రూవర్గా మారితే, ఇప్పుడు చర్చికి వెళ్ళి చెప్తారు చూడండి వాళ్ళు క్రైస్తవులు కన్ఫెషన్, నేను తప్పు చేసిన మహాపాపిని, మద్యపాన ప్రియుని, వ్యభిచారం చేసిన దుర్మార్గుడిని, వాళ్ళ అవ్వని అలా పీకి పిసికి చంపేశాను, నన్ను క్షమించి ప్రభువా అంటారు కదా. అలాగా ఇది కూడా ఒక కన్ఫెషన్. అలా మొత్తం బొమ్మ చెప్పేసిండు. వాటి ఆధారంగా దాన్ని సాక్ష్యంగా తీసుకోరు, దాన్ని బేస్ చేసుకుని వెళ్తారు లైన్లో పోలీసు వాళ్ళు, కుమ్మేస్తారు, తపాలు కూడా ఎత్తేస్తారు ఇద్దరు రోజు. మన తెల్లారు లేచేటప్పటికి మనకి జగన్ అరెస్ట్ అని వచ్చేది.
Thank you.